ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. VRR fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
Singer Kalpana ఆత్మహత్య యత్నం టాలీవుడ్ ని ఉలిక్కిపడేలా చేసింది. తన పాటలతో అందరినీ హుషారుగా ఉరకలెత్తించే కల్పన ఎందుకు ఇంత పని చేసింది అని ఆశ్చర్యపోతున్నారు. హైదరాబాద్లోని నిజాంపేట్లో వర్టెక్స్ ప్రీ విలేజ్ గేటెడ్ కమ్యూనిటీలో ఉంటున్న కల్పన గత 2 రోజులుగా ఇంట్లో నుంచి బయటకు రాలేదు. దీంతో అనుమానం వచ్చి కొందరు సెక్యూరిటీ అసోసియేషన్ సభ్యులకు ఫిర్యాదు చేశారు. ఇక దీంతో అసోసియేషన్ సభ్యులు ఆమె ఫోన్కు కాల్ చేశారు. ఎన్నిసార్లు కాల్ చేసినా కల్పన లిఫ్ట్ చేయలేదు. దీంతో వారు కల్పన భర్తకు ఈ మ్యాటర్ని కాల్ చేసి చెప్పారు. ఆయన కూడా కాల్ ట్రై చేసినా ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. అనుమానం బలపడ్డంతో అసోసియేషన్ సభ్యులు పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు వచ్చి కల్పన ఇంటి తలుపులు పగలగొట్టి చూడగా ఆమె అపస్మారక స్థితిలో బెడ్పై పడి ఉంది. వారు వెంటనే ఆమెను దగ్గరలోని హాస్పిటల్కి తీసుకువెళ్లారు. ప్రస్తుతం నిజాంపేటలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్ ఎంఐసియులో వెంటిలేటర్ పై కల్పనకు ట్రీట్మెంట్ అందిస్తున్నారు. అయితే ఆమె ఆరోగ్యం పరిస్థితి సీక్రెట్ గా ఉంచుతున్నారు హాస్పిటల్ సిబ్బంది. ఆమె ఆత్మహత్య యత్నం చేశారా లేక రోజూ తీసుకునే మెడిసిన్ డోస్ పెరిగిందా అనేది క్లారిటీ వచ్చే వరకు గోప్యతని పాటిస్తున్నట్టు తెలుస్తోంది. కల్పన కోలుకొని బయటకు వస్తే తప్ప ప్రస్తుతానికి అసలు విషయం బయటకు రాదు. ప్రస్తుతానికి కల్పన ఆరోగ్యం నిలకడగానే ఉందని, స్లీపింగ్ పిల్స్ ఓవర్ డోస్ అవ్వడమే కల్పన ఈ పరిస్థితికి కారణంగా చెబుతున్నారు. కల్పనకు రోజు నిద్ర మాత్రలు వాడే అలవాటు ఉందని ఆమె భర్త ప్రభాకర్ పోలీసులకు తెలిపారు. 2 రోజులుగా తాను చెన్నైలో ఉన్నానని, నిద్ర మాత్రలు ఓవర్ డోస్ అయిందని కల్పన ఫోన్ చేసి చెప్పిందని వివరించారు. వెంటనే తాను దగ్గర వాళ్ళకి, చుట్టుపక్కల వాళ్ళకి ఫోన్ చేసి సాయం కోరినట్టుగా తెలిపారు. కాగా భర్తతో విడాకులు తీసుకున్న singer Kalpana business man Prasad ప్రభాకర్ను రెండో పెళ్లి చేసుకున్నారు. ఆయన చెన్నైలో డెంటల్ సంబంధిత పార్ట్స్ బిజినెస్ చేస్తున్నారు. ప్రభాకర్ ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఏమైనా ఉన్నాయా అనే కోణంలోనూ విచారణ జరుపుతున్నట్టుగా సమాచారం. singer kalpana ఆత్మహత్యత్నం చేసుకున్న విషయం తెలియగానే సినీ ఇండస్ట్రీ ఉలిక్కిపడింది. సింగర్ కల్పనని పరామర్శించేందుకు హాస్పిటల్కి క్యూ కట్టారు. ఈ క్రమంలోనే ప్రముఖ సింగర్ సునీత కల్పన చికిత్స పొందుతున్న హాస్పిటల్కి చేరుకొని ఆమె ఆరోగ్యం గురించి ఆరా తీశారు. కల్పనకు మెరుగైన వైద్యం అందేలా చూడాలని డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు సునీత. సునీతతో పాటు గీతా మాధురి, కారుణ్య మరికొంతమంది సినీ ప్రముఖులు కల్పనను పరామర్శించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.